యువసేన బీవైఎస్ మదనపల్లి ఆధ్వర్యంలో స్థానిక సబ్ కలెక్టర్ గారికి మదనపల్లిలోని ప్రైవేట్ మరియు కార్పొరేట్ మరియు ప్రభుత్వ హాస్పిటల్లో జరుగుతున్న అన్యాయాలు, అరాచకాల గురించి ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా నేను ప్రజలకు కానీ, మీడియా మిత్రులకు కానీ, అధికారులు కానీ తెలియజేయడం ఏమంటే, మదనపల్లిలో మదనపల్లిలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రులు కానీ, ప్రైవేట్ ఆసుపత్రులు కానీ, కార్పొరేట్ ఆసుపత్రుల్లో ప్రజల్ని దోపిడీ చేస్తూ దోచుకుంటున్నారు. మన సమాజంలో హిందూ, ముస్లిం, మైనార్టీలు, హిందువులు కానీ, ముస్లింలు కానీ, మైనార్టీలు కానీ, హిందువులైతే మన వెంకటేశ్వర స్వామిని, ఈశ్వరుని, ఆంజనేయ స్వామిని వారిని కొలుస్తారు. ముస్లింలు అయితే అల్లాని కొలుస్తారు. మరి యేసు క్రిస్టియన్స్ అయితే యేసు ప్రభువుని కొలుస్తారు. కానీ హిందువులైనా, ముస్లింలైనా, క్రిస్టియన్లైనా ఎవరైనా కానీ ఏకదాటిగా ఏకదాటిగా చెయ్యెత్తి మీరే దేవుళ్ళు అని చెయ్యెత్తి మొక్కేది ఒక డాక్టర్లకు మాత్రమే. అలాంటి డాక్టర్లు ఈరోజు ప్రజలకి న్యాయం చేయాల్సింది పోయి, ప్రజలకి సేవ చేయాల్సింది పోయి, వారు ప్రజల యొక్క భయాన్ని క్యాష్ చేసుకుంటూ ఒక హాస్పిటల్స్ని ఒక వ్యాపారంగా తయారు చేసేశారు. అదే అదే సందర్భంలో ఈరోజు మదనపల్లిలోని కొన్ని కార్పొరేట్ హాస్పిటల్లో, ముఖ్యంగా మా దృష్టికి వచ్చిన కార్పొరేట్ హాస్పిటల్లో మొదటిగా ఆద్య కిడ్నీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఆయన గారైతే ఆయన గారి దగ్గరికి కిడ్నీలో స్టోన్ ఉందని కానీ, కిడ్నీలో సమస్య ఉందని కానీ పోతే బయట స్కాన్ చేస్తే కిడ్నీలో ఎయిట్ ఎంఎం స్టోన్ ఉందని రిపోర్ట్స్ వస్తాయి. ఆ రిపోర్ట్స్ ఎత్తుకొని ఆయన దగ్గరికి పోతే ఆ రిపోర్ట్స్ అంతా మా దగ్గర చెల్లదు చెల్లదు మా దగ్గరే మీరు స్కాన్ చేయించుకోవాలా అని ఆయన మళ్ళీ స్కాన్ చేస్తాడు. స్కాన్ చేస్తే ఆయన ఆయన ఎయిట్ ఎంఎం వచ్చిండే పేషెంట్కే ఆయన రిపోర్ట్స్లో మాత్రం ట్వెల్వ్ ఎంఎం స్టోన్ అని ఆయన రిటర్న్గా పెన్తో రాయిస్తాడు. డిజిటల్ రూపంలో కాకుండా పెన్తో రాయిస్తాడు. రాయించి దాన్ని ఏం చేస్తాడంటే, మేము దీన్ని ఆపరేషన్ రూపంలో తీయాలా, ఆపరేషన్ చేస్తేనే తీయాలా, దీనికి దాదాపుగా లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది లేదా యాభై వేలు ఖర్చు అవుతుంది అని చెప్పి అడుగుతాడు. పేద ప్రజలు ఉండే వాళ్ళు ఏం చేస్తారంటే, మేము అంత పెట్టుకోలేము అది ఇది అంటే, మీకు ఆరోగ్యశ్రీ ఉందా అని ఈయనే అడుగుతాడు. అది మంచి మంచి పద్ధతే. ఆరోగ్యశ్రీ ఉందా అని అడుగుతాడు. ఆరోగ్యశ్రీలో అయితే ఈ ఊర్లో చేయలేం, ఈ హాస్పిటల్లో చేయలేం, మీ మీరు ఆ హాస్పిటల్లోకి పోతే నేనే వచ్చి ఆరోగ్యశ్రీ కింద ఆపరేషన్ చేస్తాను అని ఆయనే రెఫర్ చేస్తాడు. రెఫర్ చేస్తూ మళ్ళా పేషెంట్లకు చెప్తారు, ఒకవేళ ఆరోగ్యశ్రీ నుండి మీకు ఎవరైనా ప్రభుత్వం నుండి కాల్ వస్తే ఫలానా డాక్టర్ రెఫర్ చేసినాడని చెప్పొద్దండి, మేమే సొంతంగా వచ్చినామని చెప్పండి అని చెప్తారు. ఓకే, అది మంచి సూచనే, నువ్వు చెప్పినా ప్రజలకు మేలు చేయాలనుకుంటున్నావు అని అనుకుంటే, ఆరోగ్యశ్రీ కింద ఆపరేషన్ చేసి అదే పేషెంట్ దగ్గర ఆపరేషన్ కిట్లు కావాలా, ఆపరేషన్ బ్లేడ్లు కావాలా, ఆపరేషన్ గ్లౌజులకి ఖర్చు అవుతుందని చెప్పి దాదాపుగా ఇరవై వేల నుండి ముప్పై వేల వరకు వసూలు చేస్తారు. ఆరోగ్యశ్రీ పెట్టిండేదే జగన్మోహన్ రెడ్డి గారు కానీ, అప్పట్లో ఉన్న వాళ్ళ నాన్నగారు రాజశేఖర రెడ్డి గారు కానీ పేద ప్రజలకి వైద్యం చేయించుకోలేని స్థితిలో ఉన్న వాళ్ళకి ఉచితంగా వైద్యం చేయాలా అని ఆరోగ్యశ్రీ పెట్టారు. మరి ఆరోగ్యశ్రీ కూడా ఉపయోగించుకుంటూ మీకు ముప్పై వేల నుండి నలభై వేల రూపాయలు ఎందుకు పేద ప్రజలు ఈరోజు పే చేయాలని నేను ఈ సభాముఖంగా కోరుతున్నాను. సరే, అదైపోతే ఆపరేషన్ గురించి పక్కన పెడితే మీ మీకు ఆ స్టోన్ ని ఫస్ట్ బ్లాస్ట్ చేయాలా, దానికి పదహైదు వేల నుండి ఇరవై వేల రూపాయలు ఖర్చు అవుతుంది అని చెప్తారు. సరే, పేద ప్రజలు ఫస్ట్ పోయిండేటప్పుడు వాళ్ళ అటెండర్స్ పోయిండరు. దాని తర్వాత వాళ్ళ అటెండర్స్ వచ్చి మేము డబ్బులు కట్టాలా, ఒకసారి సార్తో మాట్లాడతాము, దాన్ని క్లారిఫై చేసుకుంటాము, ఏదైనా మాకు తగ్గించమని ఏదైనా రిక్వెస్ట్ చేసుకుంటాము, లేకపోతే దాని గురించి కనుక్కుంటాము అని అంటే ఒకసారి ఆయన డాక్టర్ ఎంత అమౌంట్ చెప్పేస్తే ఆ అమౌంట్ కడితే తప్ప వాళ్ళ స్టాఫ్ కనీసం డాక్టర్ దగ్గరికి ఆయన్ని మాట్లాడించే ప్రయత్నం కూడా చేయరు. అలాంటి దౌర్భాగ్య స్థితిలో ఈ రోజు మదనపల్లిలో ఉండే ఆద్య కిడ్నీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉంది. మరి ఇంకోటి, మరీ ముఖ్యంగా ఇంకో హాస్పిటల్ ఏమంటే ప్రవీణ్ న్యూరో హాస్పిటల్. మనం మదనపల్లి చుట్టుపక్కల మన మదనపల్లిలో న్యూరో స్పెషలిస్టులు ఎవరూ లేరు. ఈయన నేను ఎక్కడో పనిచేసినాను, చాలా మంచి డాక్టర్ అని చెప్పి ప్రవీణ్ న్యూరో హాస్పిటల్ అని ఒకటి పెట్టుకున్నాడు. ఈయనైతే మరీ దారుణంగా బెంగళూరు, చెన్నైలో, మణిపాలు, అపోలోలో వేసే అంత రేట్లు వేస్తాడు. వేసిందే కాకుండా ఏ హాస్పిటల్లో అయినా కానీ ఎక్కడైనా కానీ జాయిన్ అయిన అయినప్పటి నుండి డిశ్చార్జ్ అయిపోయిన తర్వాత డిశ్చార్జ్ సమరీ అనేది ఒకటి ఇస్తారు. అంటే మెడికల్ రిపోర్ట్ ఎంత అయింది, మెడి మెడిసిన్స్కి డబ్బులు ఎంత అయింది, హాస్పిటల్ బిల్ ఎంత అయింది, ఆపరేషన్కి ఎంత అయిందని నీట్గా డిశ్చార్జ్ సమరీ అని ఇస్తాడు. ఈయనకు మా ఈయన మాత్రం ఏ ఒక్క పేషెంట్కి కూడా ఈయన హాస్పిటల్ పెట్టినప్పటి నుండి ఈ రోజు వరకు ఎంత చిన్న చిన్న వైద్యం కాడ నుండి పెద్ద వైద్యం ఏం చేసుకున్నా కూడా డిశ్చార్జ్ సమరీ ఇవ్వడు, బిల్లులు ఇవ్వడు. ఎందుకు ఇవ్వడనంటే ఈయన మెడికల్ రిపోర్టే మెడిసిన్స్ మాత్రమే దాదాపుగా యాభై వేల నుండి అరవై వేల రూపాయలకి ఛార్జ్ చేస్తాడు కాబట్టి అవన్నీ బయటపడతాయని ఈయన బిల్లులు ఇవ్వడు. ఎవరైనా మాలాంటి వాళ్ళు పోయిందను బిల్లుల కోసం ఆయన అడిగితే, లేదా పేదోళ్ళు పోయిందను సార్ మాకు బిల్లులు ఇస్తే మేము చూపించుకోను, ఏదన్నా సీఎం రిలీఫ్ ఫండ్కు పెట్టుకుంటాము, దేనికైనా పెట్టుకుంటాం, బిల్లులు ఇవ్వండి సార్ అని అడిగితే నేను ఈయన అని చెప్పింది వాళ్ళ స్టాఫ్ దగ్గర నుండి వాళ్ళని కొట్టించడము, దుర్భాషలు ఆడడం ఘటనలు కూడా చాలా చాలా జరిగినాయి. కానీ దాన్ని వెలుగులోకి రాకుండా అధికార పార్టీ వాళ్ళని అడ్డం పెట్టుకొని ఆయన కప్పిపుచ్చుకుంటున్నాడు. మరీ ముఖ్యంగా చిన్నపిల్లల హాస్పిటల్, మామూలుగా పెద్దోళ్ళు పెద్దవాళ్ళకి ఏదైనా జబ్బు కలిగితే అన్న కొద్దిగా నెగ్లెక్ట్ చేసి ఏదో పెద్దోళ్ళు చెప్పుకునే స్థితిలో ఉంటారనుకుంటారేమో. చిన్నపిల్లలైతే తల్లిదండ్రులు చిన్నపిల్లలకి ఏదైనా కొద్దిగా ఇంత అయితే విలువలు ఈ రోజు నా ఇంట్లో నా కూతురు ఉంది, నా కూతురికి ఇంత జ్వరం వస్తే నా తల్లిదండ్రులు నేను కానీ నా బిడ్డలు కానీ మా అత్త మా మామగారు అందరూ విలువలు పోతాం. అలాంటి నాలాగే తల్లిదండ్రులు ఎంతో మంది చిన్నపిల్లలకి ఏదైనా చిన్న సమస్య అంటే విలువలు పోతారు. దాన్ని వాళ్ళ భయాన్ని క్యాష్ చేసుకుని రెయిన్బో హాస్పిటల్ మరి చాలా చాలా దారుణంగా వ్యవహరిస్తున్న వ్యక్తి ఎవరంటే రెయిన్బో హాస్పిటల్. ఆయన అయితే చిన్నపిల్లలకి జ్వరం అని ఎత్తుకోంబో, జలుబు అని ఎత్తుకోంబో, సార్ ఏదో ఏడుస్తున్నాడు మా పిల్లోడు అని ఎత్తుకొని పోతే ఆయన ఊరికే స్టెథోస్కోప్ పెట్టి టెస్ట్ చేసేసి కనీసం పిల్లల్ని దగ్గరకు కూడా తీసుకోడు. అంత దూరంలో పిల్లల్ని పెట్టి ఇక్కడ నుండే టార్చ్ చేసి చూసేసి ఆయన వెంటనే ఎవరైనా కానీ ఐసీయూ ఐసీయూలో పెట్టాలి, మీ పిల్లల్ని ఐసీయూలో పెట్టాలి, ఐసీయూలో పెట్టకపోతే మేము గ్యారంటీ లేము. ఇట్లా ప్రజ తల్లిదండ్రులు భయభ్రాంతులకు గురి చేసి ఐసీయూలో పెడతాం. సరే, నిజంగా ఐసీయూలో పెట్టాల్సిన పరిస్థితి ఉంటే పెట్టు, లేదని చెప్పడంలా. ఐసీయూ ఎవరైనా చిన్న జ్వరమైనా కూడా ఐసీయూలో పెట్టేస్తాం. పెట్టేసిన తర్వాత మామూలుగా ఐసీయూలో పెడితే డాక్టర్ అనేవాడు, డ్యూటీ డాక్టర్ అనేవాడు, consult doctor three times daily three times అయినా రెఫర్ చేయాలా, వాళ్ళని గమనించాలా పేషెంట్. ఈయన ఒకసారి ఈరోజు పొద్దున్నే మెడిసిన్ ఏదన్నా రాసేసి ఐసీయూ నుండి వెళ్ళిపోతే మళ్ళీ రెండు రోజులకో మరుసటి రోజు ఆయన మళ్ళీ వచ్చి మెడిసిన్ చూసేంత వరకు కూడా మెడిసిన్ మార్చరు. బిడ్డ పరిస్థితి ఏమైనా.